లహరి ఏడుస్తూ అనన్యతో ఇలా చెప్తూ ఉంటుంది. వదిన, ఈ ఫోటోలు అమ్మ చూస్తే ఏమైనా ఉందా, నన్ను చంపేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వదిన, వాడే ఫోన్ చేస్తున్నాడు అని లహరి చెప్తూ ఉంటుంది. లిఫ్ట్ చెయ్యి, ఏం మాట్లాడతాడో తెలుస్తుంది కదా అని చెప్పి అనన్య చెప్తుంది. లహరి ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో లహరి బేబీ, ఫొటోస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఎవడ్రా నువ్వు? నాకు ప్రకాష్కి మధ్య లవ్ ఉంది, కానీ మేమిద్దరం ఎప్పుడూ ఇలా క్లోజ్గా ఫొటోస్ కూడా తీసుకోలేదు. ఇలా ఫొటోస్ నువ్వు ఎలా తీసావురా, నీకు ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పి లహరి ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. నీకెందుకు బేబీ అవన్నీ, ఫొటోస్ బాగున్నాయి కదా, మర్యాదగా 2 లక్షలు నాకు పంపించు, లేదంటే ఆనంద భైరవి ఆంటీ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది. ఆనంద భైరవి ఆంటీ ఫోన్ నెంబర్కి వాట్సాప్లో ఈ ఫొటోస్ పంపిస్తాను, అప్పుడు నాకు చాలా డబ్బులే వస్తాయి. కుటుంబం పరువు పోతుందని ఆనంద భైరవి ఆంటీ నేను ఎంత డబ్బు డిమాండ్ చేస్తే అంత డబ్బు ఇస్తుంది అని ప్రకాష్ గొంతు మార్చి లహరితో మాట్లాడుతూ ఉంటాడు. వద్దు ప్లీజ్, మా అమ్మకు ఈ విషయం తెలియకూడదు అని లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి లహరి బేబీ, నిన్ను డబ్బులు ఇవ్వమంటే ఇవ్వనంటున్నావు, మీ అమ్మని అడుగుతానంటే కాదంటున్నావు, ఆఫ్టర్ ఆల్ 2 lakhs ఇవ్వలేవా, నేనేమైనా ఎక్కువ అడుగుతున్నానా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. 2 lakhsా అని చెప్పి లహరి కంగారు పడుతూ ఉంటుంది. మర్యాదగా 2 lakhs ఇస్తావా, ఆనంద భైరవి వాట్సాప్కి నీ ఫొటోస్ పంపించమంటావా అని ప్రకాష్ లహరిని బెదిరిస్తూ ఉంటాడు. నాకు కాస్త టైం ఇవ్వు, ఎలాగో ఒకలా నీకు డబ్బిస్తాను అని లహరి చెప్తూ ఉంటుంది. కాస్త సమయం అంటే ఇస్తాను, ఎక్కువ సమయం దాటిందే అనుకో ఫొటోస్ మీ అమ్మ ఫోన్లో ఉంటాయి అని ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇప్పుడు ఎలా వదినా, వాడు 2 లక్షలు అడుగుతున్నాడు, నేను ఎక్కడి నుంచి తీసుకురాగలను అని లహరి కంగారు పడుతూ ఉంటుంది. లహరి, వాడు మంచోడు అనుకోవాలి, 2 లక్షలు మాత్రమే అడిగాడు. ఈ ఫొటోస్ వాడి దగ్గర పెట్టుకొని వాడు 20 లక్షలు అడిగితే అప్పుడు ఏం చేసేదానివి, నీకు ఇంకా 18 లక్షలు మిగిలాయి అనుకో, వాడు అడిగిన 2 లక్షలు వాడికి ఇచ్చేసేయ్ అని అనన్య చెప్తూ ఉంటుంది. 2 లక్షల నా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి వదినా, నువ్వు ఏదో ఒకలా అడ్జస్ట్ చేయవా అని లహరి అనన్యను అడుగుతూ ఉంటుంది. లహరి, నేను ఈ ఇంటి కోడల్ని, ఈ ఇంటికి ఓనర్నే కాదు, నువ్వే కాస్త ఆలోచించు, నీ పని అయిపోతుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆలోచిస్తే పని ఎలా అవుతుంది వదినా అని లహరి అడుగుతూ ఉంటుంది. నువ్వు గోల్డెన్ స్పూన్లో పుట్టావు, నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని, అవసరమైతే మా ఇంట్లో నుంచి నేను డబ్బులు తీసుకునేదాన్ని. ఇప్పుడు ఈ ఆస్తి నీది, ఈ ఇల్లు నీది, అలాంటప్పుడు నీ బీరువాలో ఉన్న డబ్బు కూడా నీదే కదా. నీ అవసరం కొద్దీ నీ డబ్బు తీసుకుంటే తప్పేముంది లహరి, ధైర్యం చెయ్యి, వెళ్ళి డబ్బు తీసుకుని వాడికి ఇచ్చేసేయ్, పరువు పోకుండా ఉంటుంది అని అనన్య ధైర్యం చెప్తూ ఉంటుంది. సరే వదిన, నువ్వు చెప్పిన విధంగా బీరువాలో డబ్బులు తీసుకెళ్ళి వాడికి ఇచ్చేస్తాను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఏవి ఆ ఫొటోస్ ఇలా ఇవ్వు అని అనన్య లహరి చేతిలో నుంచి ఫొటోస్ లాక్కొని ఫొటోస్ని చించి పడేస్తుంది. ఫొటోస్ ఎందుకు వదినా చించుతున్నావు అని లహరి అడుగుతూ ఉంటుంది. ఆల్బంలో పెట్టుకొని రోజు చూసుకుంటావా ఏంటి, ఇలాంటి ఫొటోస్ ఉండకూడదు అని అనన్య ఫొటోస్ చించి కింద పడేస్తుంది. ఇక వెళ్ళు, వెళ్ళి డబ్బు తీసుకెళ్ళి వాడికి ఇచ్చే లహరి అని అనన్య చెప్పడంతో లహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చిరిగిపోయిన ఫొటోస్ను అనన్య తన చేతిలోకి తీసుకొని, ఆనంద భైరవి, ఇక నీ జుట్టు నా చేతుల్లో ఉంది. ఈ ఫొటోస్ని అడ్డు పెట్టుకొని నిన్ను, నీ కుటుంబ పరువుని ఆటాడుకుంటాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ ఫొటోస్ని అతక పెడతాను ఆనంద భైరవి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే శరణ్య పక్కన కూర్చొని దర్శన్ని చూసి సంతోషపడుతూ, ఏమండి మీరు మారతారని, నన్ను అర్థం చేసుకుంటారని నాకు తెలుసండి, నాకు ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. అప్పుడు దర్శన్ సడన్గా కార్ ఆఫ్ చేస్తాడు. ఏంటండి కార్ ఆఫ్ చేశారు, స్నాక్స్ తీసుకుంటారా అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటే దర్శన్ తలను అడ్డంగా ఊపుతూ సైగ చేస్తూ ఉంటాడు. శరణ్య పక్కకు చూసేసరికి ఎదురుగా షమీర ఉంటుంది. ఏయ్ కారు దిగు అని షమీర చెప్తూ ఉంటుంది. నేనెందుకు కారు దిగుతాను, నా భర్త పక్కన నేనే కూర్చుంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటండి మీరేం మాట్లాడట్లేదు, తను నన్ను కారు దిగమంటుంది అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. దర్శన్ ఏం మాట్లాడు, దర్శన్ పక్కన చోటు నీకు లేదు, దర్శన్ పక్కన కూర్చోవలసింది నేను, మర్యాదగా కారు దిగు అని చెప్పి షమీర శరణ్యను అంటూ ఉంటుంది. ఎవరే నువ్వు, నా భర్త పక్కన నన్ను కూర్చోవద్దంటున్నావు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. దర్శన్ పక్కన నేను మాత్రమే కూర్చోవాలి అని షమీర చెప్తూ ఉంటుంది. ఏమండి మీరైనా చెప్పండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. తను నేను ఒకటే శరణ్య, నా మనసులో ఉన్న మాటలే తన మనసులో కూడా ఉన్నాయి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమండి ఇది అన్యాయం అండి అని చెప్పి శరణ్య అంటుంది. అన్యాయం లేదు ఏం లేదు, మర్యాదగా కారు దిగుతావా లేదా అని షమీరా కోపంగా చెప్పడంతో శరణ్య కారు దిగుతుంది. దర్శన్ పక్కన షమీర కూర్చుంటుంది. వెనక సీట్లో శరణ్య కూర్చుంటుంది. నీతో పాటు హనీమూన్కి వస్తే నాకు హ్యాపీ ఎక్కడ ఉంటుంది, నేను షమీరతో హనీమూన్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇది పాపమండి అని శరణ్య వెనక సీట్లో కూర్చొని దర్శన్తో చెప్తూ ఉంటే, పాపం కాదు, నువ్వు నాకు చేసిన పాపానికి శిక్ష అనుభవిస్తున్నావు అని దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు. ఇక దర్శన్ కార్ స్టార్ట్ చేస్తాడు. శరణ్య వెనక సీట్లో కూర్చొని ఉంటే దర్శన్ షమీరా వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ముందు సీట్లో కూర్చుంటారు. ఇక శరణ్య ఏడుస్తూ, భగవంతుడా ఆయన్ని నా కోసం మార్చావనుకుంటే పూర్తిగా నాకు కాకుండా చేస్తున్నావా అని ఏడుస్తూ ఉంటుంది. లహరి ఎవరూ చూడకుండా డబ్బు తీసుకుంటానికి ఆనంద భైరవి రూమ్కి వెళ్తుంది. లాకర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. చా, లాకర్కి లాక్ పెట్టుంది, లాక్ ఏంటో తెలియదు, ఇప్పుడు లాకర్కి ఎక్కడ ఉందో ఏంటో అని లహరి ఆనంద భైరవి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు లహరికి లాకర్ కీ దొరుకుతుంది. వెంటనే కీ పెట్టి లాకర్ ఓపెన్ చేస్తుంది. 2 లక్షలు డబ్బు తీసుకుంటుంది. ఇక ఆనంద భైరవి రూమ్లో నుంచి మెల్లగా బయటికి రావాలని చూస్తూ ఉంటే ఆనంద భైరవి ఫోన్ మాట్లాడుతూ రూమ్ బయట కనిపిస్తుంది. ఆనంద భైరవిని చూసి భయపడుతూ రూమ్లో చాటుగా దాక్కుంటుంది. ఇక ఆనంద భైరవి ఫోన్ మాట్లాడుతూ రూమ్లోకి వస్తుంది. లహరి అద్దం చాటున చాటుగా దాక్కుంటుంది. ఇక ఆనంద భైరవి ఫోన్ మాట్లాడుతూ ఉంటే లహరి ఆనంద భైరవి చూడకుండా రూమ్లో నుంచి బయటకు వస్తుంది. కానీ ఆనందకు మాత్రం తన రూమ్లోకి ఎవరో వచ్చారు, ఏదో అలికిడైంది అని చెప్పి గమనిస్తూ ఉంటుంది. ఇక లహరి కంగారు పడుతూ డబ్బు తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడు లహరిని లీలావతి చూస్తుంది. ఇదేంటి, లహరి చేతిలో అంత డబ్బు ఉంది, ఆనంద రూమ్లో నుంచి వస్తుంది, ఆనంద ఏమైనా లహరికి అంత డబ్బు ఇచ్చి ఉంటుందా అని లీలావతి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు దర్శన్, శరణ్య, షమీర కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు షమీర, దర్శన్, ఇది నాకు నిజంగా కలలా అనిపిస్తుంది. ఈరోజు నీతో జర్నీ చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనం ప్రేమించుకున్న మొదటి రోజుల్లో బైక్ మీద నిన్ను గట్టిగా హగ్ చేసుకొని డ్రైవ్కి వెళ్ళిన రోజులు ఎంత బాగుండేవి కదా దర్శన్ అని చెప్పి షమీరా దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఏం చేస్తాం, శని దరిద్రంలా పట్టుకుంది. ఆ రోజు నుంచి నా లైఫ్ అంతా కూడా మారిపోయింది అని దర్శన్ బాధపడుతూ షమీరకు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఏమైంది దర్శన్, ఇప్పుడు మనిద్దరం మళ్ళీ ఒకటి కాబోతున్నాం కదా, అందుకు సంతోషపడు అని సమీర దర్శన్కి చెప్తూ ఉంటుంది. పెళ్ళైన తర్వాత నువ్వు మారిపోతావేమో అనుకున్నాను, మారిపోకుండా నాపై ఇంకా ప్రేమను పెంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది దర్శన్ అని షమీర చెప్తూ ఉంటే, I love you Shameera అని దర్శన్ చెప్తూ ఉంటే, I love you అని చెప్పి షమీర శరణ్య ముందు చెప్తూ ఉంటుంది. ఏమండి, పెళ్లి చేసుకొని తాళి కట్టిన భార్య ముందు ఇలా మాట్లాడటం ఎంతవరకు మంచిది చెప్పండి? ఇలా మాట్లాడటం మీకు తప్పుగా అనిపించట్లేదా అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. నాకు ఇష్టం లేకపోయినా నాతో నీ మెడలో మూడు ముళ్ళు వేయించుకున్నావు, నాకు ఇష్టం లేకపోయినా ఇద్దరం ఒకే గదిలో ఉంటున్నాము. అప్పుడు నా ఒళ్ళు ఎంత మండిపోయిందో ఇప్పుడు నీ ఒళ్ళు కూడా అంతే మండిపోతుందని నాకు అర్థమైంది, నువ్వు అనుభవించాలి అని దర్శన్ శరణ్యతో చెప్తూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది.
ఇక మరోవైపు లహరి డబ్బు తీసుకొని ప్రకాష్ చెప్పిన ప్లేస్కి వస్తూ ఉంటుంది. అక్కడ ప్రకాష్ తన ఫ్రెండ్ మహేష్ ఇద్దరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఒరే మహేష్, ఆ అమ్మాయే నేను చెప్పిన అమ్మాయి, జాగ్రత్తగా హ్యాండిల్ చెయ్యి, లాస్ట్లో వచ్చి నేను జాయిన్ అవుతాను, ఒక ప్లే చేద్దాం అని చెప్పి ప్రకాష్ అతనికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో లహరి నడుచుకుంటూ కంగారు పడుతూ మహేష్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇతను ఒక్కనే ఉన్నాడు, ఇతనేనా నాకు ఫోన్ చేసింది అని మహేష్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే మహేష్ లహరిని చూసి, హే వచ్చావా, డబ్బు తీసుకొచ్చావా, నేనే నీకు ఫోన్ చేసిన మహేష్ని అని చెప్పి మహేష్ చెప్తూ ఉంటాడు. ఆడపిల్లలకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకుంటున్నావు, మట్టి కొట్టుపోతారా అని లహరి అంటుంది. పోయాక ఎలా పోతే ఏంట్లే, ముందు డబ్బు తెచ్చావా లేదా అని చెప్పి మహేష్ అడుగుతూ ఉంటే, ఇదిగో డబ్బు, ముందు ఆ ఫొటోస్ని ఎరేజ్ చెయ్యి అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. డబ్బులు నా చేతిలోకి వచ్చి వాటిని చెకింగ్ అంతా అయిపోయిన తర్వాతే ఫొటోస్ ఎరేజ్ చేస్తాను, అప్పటి వరకు నేను తొందరపడను, ముందు ఆ డబ్బు ఇలా ఇవ్వు, వీటిలో అన్నీ నిజమైన నోట్లేనా, చిరిగిన నోట్లేమైనా ఉన్నాయా అని మహేష్ అడుగుతూ ఉంటాడు. కావాలంటే చెక్ చేసుకో అని చెప్పి లహరి చెప్తుంది. మహేష్ నోట్స్ని చెక్ చేస్తూ ఉంటాడు.
అవును, నువ్వేనా నాతో ఫోన్లో మాట్లాడింది అని లహరి మహేష్ని అడుగుతూ ఉంటే మహేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఇదంతా ప్రకాష్ మోసం అని తెలియనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.